సపరేట్ వాయిస్.
ఇంకే లేదు.
ఆ లైట్ తీనా ఒకసారి.
ఒకసారి చూడండి.
అన్న ఒకసారి ఒకసారి.
సార్, మీరు కొంచెం దగ్గర రండి సార్. మీరు
ఏమన్నా సపరేట్గా పెడతా.
నాకు ఒక ప్లేట్ తీసుకో.
లేదు, అది కొత్తూరు రైట్ సైడ్ రండి, లెఫ్ట్ లెఫ్ట్.
అలాంటి ఎక్కలేకపోయింది, but my mother is the best in the world. Direct గానే మౌంట్ ఎల్బ్రస్ ఎక్కాలని వచ్చేసి.
అంతకంటే ఇంకా
మీ మమ్మీ కన్నా నువ్వే బెటర్.
బండారు అన్నపూర్ణ. నేను గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉంటాను. మా ఊరు ఇది. నేను ప్రస్తుతం మేము సౌదీ అరేబియాలో ఉంటున్నాము. అక్కడ నేను ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్లో బయాలజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను క్లైంబింగ్ స్టార్ట్ చేసింది 2019 ఆ ప్రదేశాల్లో నేను స్టార్ట్ చేశాను. విజయవాడ అడ్వెంచర్ క్లబ్ అని రఘునాథ్ రెడ్డి గారు ఇక్కడ మనకి నడిపిస్తున్నారు. ఆయన ప్రోత్సాహంతో నేను విజయవాడ చుట్టుపక్కల కొండలన్నీ చాలా ఇంట్రెస్ట్తో ఎక్కడం జరిగింది. అవి ఎక్కుతున్నప్పుడు నాకు నేను లైఫ్ని చూసే విధానం మొత్తం మారిపోయింది. నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరగడం, నమ్మకం పెరగడం స్టార్ట్ అయింది. దానివల్ల నేను దీన్ని ఒక హాబీగా స్టార్ట్ చేశాను. నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదరు ఎప్పుడు కూడా బయట చేయి పట్టుకొని తీసుకెళ్ళి నేచర్లో స్పెండ్ చేయడానికి ఎక్కువ ఆయన ఇష్టం చూపేవాళ్ళు. మమ్మల్ని తీసుకొని రోజు అన్నం తిన్నాక కానీ, సాయంత్రం పూట కానీ, ఆయనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు బయటికి తీసుకెళ్ళి ప్రదేశాలని చూపించడానికి ఆయన ఎక్కువగా ఇష్టం చూపించేవాళ్ళు. అదే నాకు అక్కడి నుంచి ఈ ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. నేచర్లో స్పెండ్ చేయడం, నేచర్తో ఉండడం, అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. వేరే ఏవి కూడా నాకు అంత సంతోషాన్ని ఇవ్వవు అన్నమాట. నేచర్తో స్పెండ్ చేస్తున్న టైం అనేది నాకు చాలా వాల్యుబుల్. సో నేను ఈ మంత్ ఆగస్ట్న యూరోప్లోనే ఎత్తైన మౌంటైన్ని కాంకర్ చేయడం జరిగింది. దాని పేరు ఎల్బ్రస్. ఎల్బ్రస్ యూరోప్లోనే, రష్యాలోనూ ఎత్తైన మౌంటైన్. ఇది వచ్చేసి 5642 meters above sea level ఉంది. ఇక్కడ టెంపరేచర్స్ కూడా మైనస్.